హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి చేవెళ్ల వేదికగా మరో రెండు పథకాలు ప్రారంభమవటం సంతోషమని, 500 గ్యాస్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాలు ప్రారంభించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హుజురాబాద్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. మాటిస్తే మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చిన 70 రోజుల్లోనే నాలుగు పథకాలు అమలు చేశాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలను అమలు చేసే బాధ్యత మాది అని తెలిపారు. ఇందిరమ్మ కమిటీలను త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. నేరుగా లబ్ధిదారులకు అందజేసే బాధ్యత కమిటీ చూసుకుంటుందని అన్నారు. దళిత బంధు విషయంపై అనవసరపు రాద్ధాంతం చేస్తున్నారన్నారు. ఆనాడు ఉప ఎన్నిక సమయంలో ఓట్ల కోసమే దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టారన్నారు. పథకం ప్రకటించిన తర్వాత రెండో విడత ఇవ్వటంలో ఎందుకు జాప్యం చేశారన్నారు. పూర్తి స్థాయిలో వాటిని ఇవ్వకుండా దళితులను మోసం చేశారన్నారు. గత రెండేళ్లలో దళితులకు రెండో విడత ఎందుకు ఇవ్వలేదని అన్నారు. ఇవ్వటానికి ఎవరు అడ్డుకున్నారు? ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో రెండవ విడత ఇవ్వటానికి ఏం అడ్డు వచ్చిందని ప్రశ్నించారు. ఎన్నికలు సమీపిస్తున్నప్పుడే ఇక్కడున్న ఎంపీకి దేవుళ్లు గుర్తుకు వస్తారు అన్నారు. దేవుళ్లను రాజకీయాల్లోకి లాగకండి. రాష్ట్ర మంత్రి పొన్నంపై చేసిన అనుచిత వ్యాఖ్యలను బేషరతుగా వాపస్ తీసుకోవాలని అన్నారు. క్షమాపణ చెప్పాలి. వ్యక్తిగత రాజకీయాలు మంచిది కాదు అని తెలియజేశారు. రాజకీయాల్లో హుందాగా ఉండాలని తెలియజేశారు. హుజురాబాద్ ప్రజలకు ఎంపీగా ఏం నిధులు తీసుకువచ్చారో తెలపాలన్నారు. ఎంపీ పరిధిలో ఉన్న పనులు కూడా పూర్తి చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో పిసిసి మెంబర్ పత్తి కృష్ణారెడ్డి, సొల్లు బాబు, ఎర్ర రమేష్, గూడపు సారంగపాణి, కొలిపాక శంకర్, పూదరి రేణుక, చరణ్ పటేల్, రామారావు, కొల్లూరి కిరణ్, సాహెబ్, హుస్సేన్, విల్సన్, రామచందర్, బండ సదానందం తదితరులు పాల్గొన్నారు.